సమయం ఏదైనా సందర్భం ఏదైనా రెండు ప్రత్యర్థి రాజకీయ పార్టీల మధ్య పొగడ్తలనేవి అసలే వినిపించవు. అలాంటిది జగన్ నోట కూటమి మాట వినిపించినట్టు తెలుస్తుంది. అయితే కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకుంటూ జగన్ కొన్ని వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ దుర్గా కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా ఇందు, మన వీక్షకులు కూడా.
సార్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చూసుకుంటే సమయం ఏదైనా సందర్భం ఏదైనా రెండు ప్రత్యర్థి రాజకీయాల పార్టీల మధ్య అయితే పొగడ్తలు కానివ్వండి, ప్రోత్సాహకరమైన వ్యాఖ్యలు కానివ్వండి అసలే వినిపించవు. అలాంటిది ఇవాళ జగన్ నోట కూటమి మాట వినిపిస్తున్నట్టు తెలుస్తుంది. కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకుంటూ జగన్ కొన్ని వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. ఏమంటారు సార్ దీని గురించి?
ఇప్పుడు ఇతర సందర్భాల్లో అభినందించకపోయినా మెచ్చుకోకపోయినా దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు, లేకపోతే మన రాష్ట్రంలో ఎవరైనా ఒక వ్యక్తి వీరమరణం పొందినప్పుడు ఆ సందర్భాన్ని రాజకీయానికి ఉపయోగించుకుంటే ఏ పార్టీకైనా ఏ వ్యక్తికైనా మనుగడ ఉండదమ్మా.
అవును అవును.
వాళ్ళని ప్రజలు కూడా ఆదరించరు. ఇవాళ కనీసం జగన్మోహన్ రెడ్డి ప్రతి సందర్భంలోనూ కూటమి ప్రభుత్వాన్ని, మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి అయితే రెండో కాలు మీద మాట్లాడుతున్నాడు. అంటే అసందర్భంగా కూడా వ్యాఖ్యలు చేస్తున్నాడు. అంటే వాటిని ఎలా చెప్పాలంటే అన్యాయమైన వ్యాఖ్యలు కూడా.
అవును
రాజకీయంలో ఎప్పుడు కూడా సమయోచితంగా వ్యవహరించాలి.
అవును.
అవతల వ్యక్తులు మంచి పని చేసినప్పుడు అభినందించాలి, తప్పు చేసినప్పుడు విమర్శించాలి.
అవును.
అంతేగాని కేవలం మన ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఏ మంచి పని చేసినా విమర్శిస్తామనే పద్ధతిలో వ్యవహరించడం తగదు.
అవును అవును
ఆ రకంగా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు తన పరపతిని చాలా వరకు కోల్పోయాడు.
అవును.
తర్వాత కొన్ని విషాద సంఘటనలకు వెళ్ళినప్పుడు ఆయన అక్కడ అంటే నవ్వుతూ ఉండటం, లేకపోతే నవ్వుతా మెలికలు తిరుగుతూ ఉండటం, సిగ్గుపడటం ఇవన్నీ చేశాడు.
అవును.
నిన్న కూడా అదే చేశాడు. మురళీ నాయక్ తల్లిదండ్రిని ఓదార్చే సందర్భంలో వాళ్ళ ఇంట్లో కూర్చుని వాళ్ళు బాధతో చెబుతుంటే ఈయన చిరునవ్వులు చిందిస్తా అటు ఇటు చూస్తున్నాడు. అది ఒకటి బాధ. అక్కడ అందరు కూడా బాధపడ్డారు, ఇదేంటి ఒక విచ విచ అంటే దురదృష్టకరమైన సంఘటన, పరమ ఓదార్చడానికి వచ్చి ఇలా ప్రవర్తిస్తున్నాడు అనుకున్నారు.
పరామర్శించేందుకు వచ్చి ఇలాంటివి చేయడం. అవును.
సరే, బయటకు వచ్చిన తర్వాత ఆయన కొంతలో కొంత డ్యామేజ్ కంట్రోల్ చేసుకున్నాడు. ఎట్లా అంటే ఇప్పుడు నిన్న కూటమి ప్రభుత్వం తరపున ఉప ముఖ్యమంత్రి వెళ్ళారు, తర్వాత లోకేష్ బాబు వెళ్ళారు. లోకేష్ బాబు అయితే పాడి కూడా మోసారు. తర్వాత ప్రభుత్వం తరపున యాభై లక్షల నష్టపరిహారం ఇస్తా ఉన్నారు. తర్వాత ఒక ఐదు ఎకరాల భూమి ఇస్తా ఉన్నారు. తర్వాత మురళీ నాయక్ తండ్రికి ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగం ఇస్తా ఉన్నారు.
అవును.
వీళ్ళనందరికీ ఎప్పుడు ఏదైనా ఆ కుటుంబానికి అండగా నిలబడతామని ఒక భరోసా ఇచ్చారు.
అవును. అవును.
అయితే పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా కూడా కొంత సహాయం అందించాడు, ఇరవై ఐదు లక్షల వరకు అనుకుంటా.
ఓకే.
తర్వాత ఈయన కూడా వెళ్ళాడు. వెళ్ళి అది లోన వాళ్ళని ఓదార్చే క్రమంలో ఆ నవ్వు ఒకటి కొంచెం తప్ప బయటకు వచ్చి మాత్రం కూటమి ప్రభుత్వం వాళ్ళు ఒక యాభై లక్షల రూపాయలు ఐదు ఎకరాలు ఇవ్వటం, ప్రభుత్వ ఉద్యోగం ఇస్తానంటాం, తర్వాత మురళీ నాయక్ కుటుంబానికి అండగా నిలబడిన తీరుని నేను అభినందిస్తున్నానని చెప్పాడు. అభినందిస్తున్నానని చెబుతూనే ఆయనకి తనకు తను ఒక సొంత కితాబు కూడా ఇచ్చుకున్నాడు. మా ప్రభుత్వం ఉన్నప్పుడే మేము ఇట్లా వీరమరణం పొందిన సైనికుల కుటుంబాలకు యాభై లక్షలు ఇవ్వాలని నిర్ణయించాము, ఆ ప్రకారమే ఈ ప్రభుత్వం నడిచిందని. ఆ ప్రకారం ఈ ప్రభుత్వం నడవటం కాదు, అంతకన్నా కూడా ఉదారంగా కూడా ఏ సందర్భాల్లో అయినా ఈ ప్రభుత్వం స్పందిస్తుంది. ఎందుకంటే ప్రజల బాధ ఏంటనేది వీళ్ళకి తెలుసు. అట్లాగే ఇప్పుడు నువ్వు ఐదు ఎకరాలు ఇవ్వమని నీ ప్రభుత్వం నిర్ణయించలేదు కదా, మరి ఇచ్చింది. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వమని నీ ప్రభుత్వం చెప్పలేదు కదా, ఇచ్చింది. ఎందుకంటే ఆయన ఇప్పుడు వాళ్ళ దేశవ్యాప్తంగా ప్రజల్లో భావోద్వేగం వచ్చింది. ఇరవై ఆరు మంది పెహల్గావ్లో అమాయకమైన పర్యాటకులు చనిపోయారు. అందున ఆడపిల్లల ముందే భర్తలను చంపారు, వాళ్ళ పసుపు కుంకుమలు చెరిపేశారు. అందుకని భారత ప్రభుత్వం కూడా సింధూర్ అనే ఒక కార్య ఒక ఇది తీసుకుని ఆపరేషన్ చేసింది. దాంతో చాలామంది పాకిస్తాన్కి జరిగినటువంటి నష్టాన్ని బట్టి కూడా ప్రజలు కూడా సంతృప్తి చెందారు, సరైన గుణపాఠం చెప్పిందని. ఇంకా కొంతమంది ఇంకా చెప్తే బాగుండేదని వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉంది కదా, పాక్ ఆక్రమిత కాశ్మీర్, దాన్ని కూడా ఇదే టైంలో లాగేసుకుంటే పోయేది అనే వాళ్ళు ఉన్నారు. అయితే ఏంటంటే అంతర్జాతీయంగా భారత ప్రభుత్వం అన్ని ఆలోచించుకోవాలి. తొందరపాటుగా ఒక వ్యక్తికి ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. ఇవాళ ఈ ఆపరేషన్ సింధూర్తోనే భారత ప్రతిష్ట దే ప్రపంచ దేశాల్లో గగన తలంలో ఎగురుతుంది. ఎందుకంటే ఏ దేశం చేయలేనటువంటి ఇన్నాళ్ళ నుంచి ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంది, కానీ అది ఇంత వీరోచితంగా జరగల, ఇన్నాళ్ళ నుంచి కొన్ని నెలలుగా జరిగినాయి. కానీ ఈ ఒక్క గంటల పాటు జరిగిన ఆపరేషన్లోనే పాకిస్తాన్ని మట్టి కరిపించింది. పాకిస్తాన్ అంతర్జాతీయంగా ఎవరి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటే ఇవాళ భారత్ నుంచి మనకి రక్షణ దొరుకుతుందని ఒక భారత పాకిస్తాన్ పార్లమెంటరీ సీనియర్స్ నాయకుడు కూడా పార్లమెంట్లో ఏడ్చాడు, మీరు భారత ప్రభుత్వంతో తగాదా పెట్టుకుంటున్నారు, ఈ గొడవతో పాకిస్తాన్ నాశనం అయిపోద్ది, మీరు ఇప్పటికైనా సరే భారత్తో సంయమనంతో వ్యవహరించండి, మిత్రత్వంతో వ్యవహరించండి, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, వాళ్ళని కవ్వించొద్దు అని కూడా ఆయన కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. అయినా ఇప్పుడున్న మిలిటరీ అధికారులు కానీ ఇప్పుడున్న ప్రధాని కానీ వాళ్ళకి అది ఆనలేదు. వాళ్ళు
సార్ మీరు అనుకు మీ ఈ నేపథ్యంలోనే అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత జగన్ జగన్ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే కానీ చంద్రబాబు నాయుడు అంటే కానీ అసలు గిట్టట్లేదు. వాళ్ళు ఏమైనా చేసిన కమెంట్స్ అంటే నేను ఫైర్ అవుతున్నాను నార్మల్గా. అలాంటిది ఇప్పుడు దీన్ని మెచ్చుకుంటూ ఏ రకంగా చూడొచ్చు అంటారు? కనీసం ఇప్పుడన్నా జగన్ గారు ఒక కొంచెం బుద్ధి మారి ఒక మాట మాట్లాడారని చెప్పారనచ్చా?
అంటే కొంతవరకు మీరు అన్నట్టు కనీసం కొంతలో కొంతైనా ఇలాంటి పరిస్థితులు. ఇప్పుడు రాజీవ్ గాంధీ గారు కూడా అక్కడ పార్లమెంట్ ప్రతిపక్ష నాయకుడు, కానీ ఆయన సింధూర్ ఆపరేషన్ని చాలా సక్సెస్ఫుల్గా చేసింది ఈ ప్రభుత్వం అని అభినందించాడు.
అవును అవును
తర్వాత ఈ ప్రభుత్వ ప్రతిస్పందన కూడా పాకిస్తాన్ ప్రభుత్వానికి ఒక గుణపాఠం చెప్పినట్టుగా వ్యవహరించడం, ఎంత అంటే ఎంత స్పీడ్గా రియాక్ట్ అయిందని కూడా ఆయన అభినందించాడు.
అవును
ఇలాంటి సందర్భాల్లో పార్టీలు రాజకీయాలు కాదు కావాల్సింది, దేశ సమగ్రత, ప్రజల యొక్క ఆత్మగౌరవం, దేశ ఆత్మగౌరవం, దేశ రక్షణ, వీటిల్లో కా రాజీ పడకూడదు ఎవరేమైనా.
అవును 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 మీరు అన్నట్టు అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు.
అవును,
అంటే పాకిస్తాన్ ఇస్లాంకి కొన్ని ఇస్లాంకి అపోజిట్గా మాట్లాడుతుంది, ఇలాంటివి ఇస్లాం నేర్పించలేదు, పిల్లలని కానీ అమాయక మహిళలను చంపాలని కానీ ఇస్లాం అయితే చెప్పలేదు అంటూ కూడా ఆయన కొంచెం నిన్న ప్రసంగించారు.
అంటే నిన్నంటే ఆయనకి పరిస్థితి ఎట్లా వచ్చిందంటే, వివక్షతో కూడిన హత్యలు చేసినప్పుడు మతపరంగా కనుక ఇవాళ దేశంలో మెజారిటీ వర్గంగా ఉన్న వాళ్ళు కూడా మైనార్టీల పట్ల అదే కనుక చూపిస్తే వాళ్ళు బ్రతకగలుగుతారా?
అవును.
అందుకే వీళ్ళందరూ కూడా ఇవాళ పాకిస్తాన్ ప్రభుత్వానికి హెచ్చరికలు పంపుతున్నారు, మీరు మా ముస్లింల గురించి మీరు మాట్లాడక్కర్లేదు, మేము ఇక్కడ హాయిగా బ్రతుకుతున్నాము, ఈ దేశం మమ్మల్ని బాగా చూసుకుంటుంది, ఈ ప్రజలు భారత ప్రజలు బాగా చూసుకుంటున్నారు, మీరు ఎలాంటి దుశ్చర్యలు చేయటం మూలనే మాకు కొద్దిగా ఇబ్బందులు వస్తాయి, మీరు మీ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోమని ఇప్పుడు మాట్లాడుతున్నారు.
అవును.
గతంలో ఇంత ఓపెన్గా ఎప్పుడు మాట్లాడలేదు.
అవును అవును అవును.
కాబట్టి ఇవాళ దేశం మొత్తం ఏకమైంది. అదే భావోద్వేగం కనుక ఎవరైతే దుండగులు చేశారో ఉగ్రవాదులు, ఉగ్రవాదులు ఒక మతానికి చెందిన వాళ్ళే, చనిపోయిన వాళ్ళంతా ఒక మతానికి చెందిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళ మతస్థులు కనుక అదే విధంగా రెచ్చిపోతే, పెట్టరేగిపోతే ఇవాళ భారతదేశంలో ఉన్న మైనార్టీ వర్గాల పరిస్థితి చాలా కష్టమవుతుంది.
అవును. అవును.
అయినా కూడా సంయమనంతో ఉన్నారనేది వాళ్ళు వాళ్ళు గమనించారు ఫస్ట్ టైం అనుకుంటున్నాను నేను. అది ఉండాలి కూడా వాళ్ళకి.
అవును.
ఎప్పుడు కూడా భారత్లో వాళ్ళకి ఎప్పుడు వివక్ష చూపించలేదు, వాళ్ళని కడుపులో పెట్టుకునే చూస్తున్నారు.
అవును.
వాళ్ళలో కూడా ఇప్పుడు ఇవాళ మిలిటరీలో చనిపోయిన భారత సైనికుల్లో కూడా ఒక ఆయన మిలిటరీ అధికారి ముస్లిం ఆయన కూడా ఉన్నాడు.
అవును అవును.
అట్లా ఉన్నారు, లేరని కాదు ముస్లింలో.
ఎందుకు సార్ సోఫియా ఖురేషి కూడా ముస్లిం మహిళ, ఎవరైతే ఆపరేషన్ సింధూర్ చేపట్టారో ఆవిడ ఆవిడ కూడా ముస్లిం ఆమె.
ఓకే ఓకే అవునా, ఓ వెరీ గ్రేట్, నాకు తెలీదు.
అది గర్వించదగ్గ విషయం అని చెప్పచ్చు.
చాలా విషయం అమ్మా, నువ్వు చాలా మంచి విషయం చెప్పావు.
అవును అవును
నేను కూడా క్రొయేషియా అంటే అది అనుకోలేదు, అంటే అది బహుశా పంజాబీ నేమేమో అనుకున్నాను.
అవును.
బహుశా మీరు చెప్పినట్టు మరి ఆ అమ్మాయి గర్వకారణంగా ఉంది దేశానికి.
నిజంగానే పాకిస్తాన్ ముస్లిం పాకిస్తాన్ భారత్ మధ్య, అది కూడా హిందూ ముస్లింల మధ్య జరిగే వార్లో ఈవిడ చేపట్టడం అనేది చాలా.
అవును, జరిగిన ఒక అవును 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 ఉన్నారమ్మా, అట్లా ఏం లేదు.
అవును.
ఈ దేశభక్తులు ముస్లిమ్స్లోనూ ఉన్నారు, అలాగే దేశ ద్రోహులు హిందువుల్లో కూడా ఉన్నారు.
అవును అవును
మనం మతాన్ని బట్టి దేశభక్తిని చెప్పలేము.
అవును అవును.
కాబట్టి ఇవాళ మనం ఎవరైనా కూడా అభినందించాల్సింది ఏంటంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కూడా రాజకీయాలకు అతీతంగా ఫస్ట్ టైం మాట్లాడాడు. అది ఆయన కాపాడుకోవాలి కూడా. ఎందుకంటే ఆయన విశ్వసనీయత ప్రజల్లో పెరగాలంటే వాళ్ళ పార్టీలో చేసిన కుంభకోణాలు చేసిన వ్యక్తుల పేర్లు కూడా ఆయన బయటికి చెప్పాలి తప్ప వాళ్ళని మద్దతు ఇస్తున్నట్టు లేకపోతే వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నట్టు మాట్లాడి వాళ్ళని సమర్థిస్తే ఆయన విశ్వసనీయత పోతుంది.
అంటే రాజకీయంగా పక్కన పెడితే, మతాల పరంగా పక్కన పెడితే ఒక మనిషిగా ఆలోచించాడు జగన్మోహన్ అని చెప్పొచ్చు.
అది అంతవరకే అదే కాదు, ఇంకా ఇతర సాట్లు కూడా కుంభకోణాల్లో వాళ్ళ పార్టీ వాళ్ళు ఉన్నా మా వాళ్ళ మీద చర్య తీసుకోమని చెప్పాలి.
అవును
అంతేగాని అక్రమ కేసులు పెడుతున్నారని వాళ్ళని వెనకేసుకొస్తే ఆయన విశ్వసనీయత పోతుంది. ఇవాళ పూర్తిగా జీరోకి వచ్చి ఉన్నాడు ఆయన.
అవును అవును ఉమ్, ఉమ్, ఉమ్.
కనీసం వాళ్ళు నిన్న అక్కడ మాట్లాడబట్టి ఆ మర్యాదన్నా దక్కింది. లేకపోతే ప్రతిసారి ఆయన ఏదో ఒక పులగొండి మాట మాట్లాడటం అయితే అలవాటు అయిపోయింది ఆయనకి.
అవును ఉమ్. అవును అవును అన్ని స్కామ్లు అయితే నా మెడ చుట్టూ ఇంకా చుట్టుకునే ఉన్నాయి సార్. కానీ ఈ ఈ నేపథ్యంలో ఆయన ఇలాంటి కామెంట్స్ చేశారు.
ఉన్నాయి. అవును, కొంచెం అంతే, పాయింట్ ఫైవ్ పర్సెంట్.
సో ఒక విధంగా కొంచెం ప్లస్ అని చెప్పుకోవచ్చు ఆయనకి. అవును అవును ఓకే సార్, నమస్తే.
Thank you అమ్మా.